హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో తీసుకొచ్చేసానండి. ఈ వీడియో శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను. పూజతో పాటు కొన్ని పనులు చేసుకున్నాను, అవి కూడా ఈ వీడియోలో చూపిపోతున్నాను. అయితే ఇంకా రాత్రిపూటే నేను స్టవ్ అంతా కడిగి పెట్టేస్తానండి. అయితే ఉదయాన్నే లేచి మనం ఏదైనా పాలు కాసుకుంటాం కాబట్టి ముందే కుంకుమ బొట్టు పసుపు బొట్టు కుంకుమ పసుపు పెట్టేసేసుకున్నాను స్టవ్కి అయితే. తర్వాత ఇంకా తులసమ్మ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ పసుపు పసుపు బాగా రాసేసుకొని, వర్షం వచ్చేసి మొత్తం తడిసిపోయినాయండి, అందుకని పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్య పిండితో కూడా ముగ్గు బొట్లు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ముగ్గు వేసుకుంటున్నాను. ముగ్గు అయితే చాక్పీస్తో వేసుకుంటానండి. వాన వచ్చేటట్టుంది, మళ్ళీ ముగ్గేస్తే అంతా చిందరవందర అయిపోద్ది. నేను ఇక్కడ చాక్పీస్తో ముగ్గేసిన పసుపు కుంకుమ పెడతాను కాబట్టి ఏం కాదు. తర్వాత పువ్వులు పెట్టి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను తులసమ్మకి. ఈ తులసమ్మ కాడ పూజ కానీ అయిపోతే మనకి ఇంట్లో పూజ చేసుకోవచ్చండి ఈజీగా. ఇంకెక్కడైతే దీపారాధన చేశాను. దీప దీపం కింద కూడా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. తర్వాత బెల్లం ప్రసాదంగా పెట్టానండి. ఇక్కడైతే ఇంకా అగరబత్తులు దీపం వేసాను, అన్నీ వేసానండి. చూడండి ఇలా వచ్చేసింది. ఇలా చేసుకున్నాను నేను పూజ అయితే. తులసమ్మకి కాదండి, ఇంకా గడపకి కూడా పసుపు కుంకుమ పెట్టాను, రోలుకు పెట్టాను, ఇలా అన్నిటికీ పెట్టేసుకున్నాను. బయటంతా చాలా కళగా ఉంటుందండి. ఈ శుక్రవారం వస్తే చాలు చాలా కళగా అనిపిస్తుంటుంది ఇల్లంతా. ఎందుకంటే మనం అన్ని దగ్గరలే పసుపు కుంకుమ పూలు అగరబత్తి అవి పెడతాం కాబట్టి. ఇంకైతే నేనైతే ఇలా చేసుకున్నానండి. తర్వాత ఇంకా దేవుడి సామాను కొద్దిగా ఉంటే ఇవి తోమేనండి. అంటే తోమినయే మళ్ళా తోమాను, నల్లగా అయిపోయి ఉంటే. కామాక్షమ్మ దీపాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాను. పైన పూజ చేసేసాను సెల్ఫ్లో మా దేవుడి పటాలు ఉండే దగ్గర. ఇప్పుడు అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ అలంకారం చేసుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది కదండి ఇంట్లో. ప్రతి శుక్రవారం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ ఇదిగో ఇలా తయారు చేసుకున్నాను అమ్మవారిని. చూడండి, కుంకుమ గంధములతో ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని పెట్టేదానికి ఒక పీట కూడా రెడీ చేసుకున్నాను. ఆ పీట మీద ఒక ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేటుకి కూడా గంధం కుంకుమ బొట్టు, ఆ ప్లేట్లో పెట్టిన ఐదు తమలపాకులకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఇట్లా ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్తో బియ్యం తీసుకొని ఆ బియ్యంలో అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. ధనాలు ధనం ధాన్యమైన ధనమైన అంటాం కదా, వాటిల్లో కూర్చోబెట్టడం వల్ల అమ్మవారికి చాలా సంతృప్తి ఉంటుంది, మనకు కూడా చాలా మంచిదండి. ఇంకెక్కడ మల్లెపూలు తెచ్చినాను, అవి కూడా అమ్మవారికి వేసాను. తర్వాత గులాబీ పూలతో అందంగా అలంకారం చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మళ్ళీ విడిగా రెండు దీపాలు పెట్టుకున్నానండి. దాంట్లో వాటికి కూడా చక్కగా ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని వెలిగించుకుంటున్నాను. సింపుల్ పూజా విధానం అండి ఇది. ఇది నేను చేసుకున్న నిన్న పూజా విధానం. తర్వాత ఇంకా దీపాలకి కొంచెం అక్షంతలు, గంధము, కుంకుమ సమర్పించుకుంటున్నాను. అమ్మవారు ఇంట్లో మామూలుగా శుక్రవారం అంటే అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నట్టు ఫీల్ అవుతుంటాము. ఎందుకంటే అమ్మవారు స్థిరంగా ఒక దగ్గర ఉండదు. లక్ష్మీదేవి అమ్మవారైనా, కామాక్షమ్మ అమ్మవారైనా, ఏ అమ్మవారైనా స్థిరంగా ఉండరు అంటారు. అది ఉండాలంటే మనం ఉండేలా చేసుకోవాలంటే కొంచెమైనా అమ్మవారిని శ్రద్ధగా మనం భక్తిగా ఏం పెట్టామనేది లేకుండా భక్తిగా పూజ చేసుకుంటే చాలా మంచిదని నా నమ్మకం. అయితే ఇంకా ఇక్కడ నేను పూజ చేసుకునేటప్పుడు అయినా ప్రతిసారి కూడా చెప్తుంటాను కదండి, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇక అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. కుంకుమ, అక్షంతలు, గంధం అన్నీ సమర్పించిన తర్వాత ఇంక కొంచెం కుంకుమ పూజ చేసుకున్నాను. చెప్పాను కదండి సింపుల్గా పూజ చేసుకుంటున్నానని. తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టి హారతి ఇచ్చానండి. పూజ అయితే హారతి ఇచ్చితే ఇంతవరకు పూర్తవుద్ది. ఇంక ఈ ప్రసాదాలు అయితే మనమే తీసుకోవచ్చు. అమ్మవారు ప్రసాదాలు అయితే దీపం కొండెక్కినాక మనమే తీసుకోవచ్చు. ఈరోజు సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. నేనైతే రెండు పూట్ల చేస్తానండి, రోజు రోజు కూడా రెండు పూటలు చేస్తాను. ఇక్కడ హారతి తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర కొన్ని అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఎప్పటికీ మాజీ మాకు ఇలా శ్రీ సంపదలతో అంత బాగా సంపూర్ణంగా ఉండేలా ఆశీర్వదించమని అడగాలి. తర్వాత అమ్మవారికి నేనైతే ఇక్కడ ఈరోజు రాగి చెంబు పెట్టుకుంటున్నానండి. మనం ఈశాన్యం వల్ల రాగి చెంబు పెట్టుకుంటాం కదా, ఆ రాగి చెంబు తయారు చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మోల పెట్టుకునే దగ్గర చక్కగా కొంచెం పసుపు రాసి బియ్య పిండితో ముగ్గేసుకుంటున్నాను. బియ్య పిండితో ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద ఈ రాగి చెంబు అనేది పెట్టుకొని నిండా నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలు, పువ్వులు వేసుకోవాలండి. ఇలా రాగి చెంబు పెట్టుకుంటాను నేను శుక్రవారం, ప్రతి శుక్రవారం పువ్వులు వేసుకొని పువ్వుల మీద ఇంకా అంతేనండి. ఇంకా వీటితోటి రాగి చెంబు పెట్టుకున్నాను. చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా అమ్మవారి వచ్చి కూర్చుందేమో అని అలా ఉంది కదండి. చాలా బాగుంది ఈ పూజా విధానం అంతా కూడా మీకు నచ్చద్ది. ఇంకెక్కడ నేను సేమియా ఉప్మా చేసుకోబోతున్నాను. సేమియా ఉప్మా ఎప్పుడు చేసినా కొంచెం ముద్దగా అవుతుంది అంటున్నారు. అందుకని నేను కొన్ని వాటర్ పెట్టుకొని మనం ఎన్ని సేమియాలు అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ సేమియాలు తీసుకొని నీళ్ళల్లో వేసి కొంచెం ఉడకబట్టినాక తీసి వడపోసేసానండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో శనగపప్పు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు, ఇంకా జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఫ్రై చేసాను. ఫ్రై చేసుకున్న అవి కొంచెం ఫ్రై అయినాక తర్వాత పల్లీలు కూడా వేసుకున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లకు మీద పల్లీలు కూడా వేసుకుని తర్వాత కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్నాను. పల్లీలు వేసుకుంటే చిన్నపిల్లలు బాగా తింటారు కదా. తర్వాత పచ్చిమిర్చి అవి కూడా కొంచెం వేగనిచ్చానండి. వేగిన తర్వాత తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఈ కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా కొంచెం వేగినాక ఇప్పుడు ఈ సేమియాలు ఈ సేమియా మనం ఏదైతే ఉడికించుకొని వడపోసి పెట్టానో దీంట్లో ఒక స్పూను పసుపు, అర టీ స్పూను ఉప్పు వేసుకొని ఈ సేమియా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మామూలుగా ఇట్లా మనం టిఫిన్ చేసేసుకుని ఇట్లా ప్లేట్లోకి తీసుకుంటున్నాను, చిన్న బౌల్లోకి. సేమియా ఉప్మా అనేది ఇంకా ఇట్లా చేశానండి. ఇది అంత బాగా అనిపించినా, పొడి పొడిగా అనిపించినా అంత ఎందుకో నాకు బాగా అనిపించలేదు. రోజు మామూలుగా వాటర్ పోసి చేసుకునేది ముద్దగా వచ్చినా చాలా రుచిగా అనిపించిందేమో అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత అరటిపళ్ళు అండి. నిన్న నిన్న మా ఆయన సిటీకి వెళ్ళాడు. వెళ్తే మా అమ్మాయి వాళ్ళ కాడికి వెళ్తే మా అమ్మాయి వాళ్ళకి షాప్ ఉంది అరటిపళ్ళు. ఆ షాప్ నుంచి ఇచ్చి పంపించారండి. అయితే నిన్నైతే గ్రీన్గా ఉన్నాయి, చాలా గ్రీన్గా ఉన్నాయి, పచ్చగా. అయితే నిన్న కవర్లో చుట్టు పెట్టాను నేను. ఆ కవర్లో అరటిపళ్ళు ఈరోజు కలర్ మారిపోయినాయి, అందుకే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇట్లా ఉన్న అరటిపళ్ళని చాలా పచ్చగా ఉన్నాయి, ఇవి మొత్తం గ్రీన్గా ఉన్నాయి, అట్లాంటిది రెడ్గా వచ్చేసినాయి. ఇవి అమృతపాణి చాలా స్వీట్ ఉంటాయి. వాళ్ళ షాప్లో ఇవే అమ్ముతారండి. ఇవి మామూలు అరటిపళ్ళు, ఇవి కొంచెం పులుపుగా అనిపిస్తున్నాయి తింటుంటే, అంత స్వీట్గా అనిపించట్లేదు. ఇవైతే చాలా స్వీట్గా ఉంది. కానీ ఏది ఏ అరటిపండు అయినా ఒక్క అరటిపండు తింటే చాలు కడుపు నిండిపోతుంది, తినలేకపోతున్నాము. చాలా ఉన్నాయి. ఈ శుక్రవారం, శనివారాలు, గురువారాలు నాకు దేవుడికి పెట్టుకోవడానికి చక్కగా పళ్ళు అయితే కుదిరినాయి.
ఇవి ఒక కవర్లో పెట్టుకొని ఇంకా ఇట్లా ఒక మలిచేసి పట్లాంలో చేసి పక్కన.
అందుకని ఇవి పక్కన పెడితే ఈ రెండు మూడు రోజుల కల్లా మగ్గిపోతాయండి. అది చూపిద్దామని ఈ అరటిపళ్ళు చూపిస్తున్నాను. అయితే నా వీడియో మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.